ప్రార్థనా పరులకి యుద్ధం ఎక్కడ ప్రారంభమవుతుందంటే, మొదటిది శరీరాశ, రెండవది నేత్రాశ, మూడవది ఎప్పటికప్పుడు నీ శరీరం అంటే నీ మీద యుద్ధం ప్రకటిస్తుందట, నీ కన్ను నీ మీద యుద్ధాన్ని ప్రకటిస్తుందంట, నీ నోరు నీ మీద యుద్ధాన్ని ప్రకటిస్తుందంట. నువ్వు ఎట్లా చెడిపోకుండా ఉంటావు, ఎట్లా పడిపోకుండా ఉంటావు, ఎట్లా ఏం చేయకుండా ఉంటావు చూస్తామని చెప్పి ఎప్పటికప్పుడు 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 నిన్ను కృంగదీస్తా ఉంటుంటే దేవుడు అంటాడు, నేను మీ పక్షముగా ఉంటున్నాను కనుక మీరు కాదు యుద్ధం చేసేది, మీలో ఉన్నవాడు యుద్ధం చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. మీరైతే ఓడిపోతారు, ఎప్పటికప్పుడు ఓడిపోతాం మనం యుద్ధం చేస్తే. కానీ లోకంలో ఉన్నవాని కన్నా మనలో ఉన్నవాడు గొప్పవాడు కనుక యుద్ధము యెహోవాదే. ఆమేన్. హల్లెలూయా. యుద్ధము చేయువాడు నరుడు కాదు, నీ పక్షంగా యుద్ధానికి నిలబడిన వాడు మానవ మాత్రుడు కాదు. నీ పక్షంగా యుద్ధం చేయవాడు ఎవరో తెలుసా? నువ్వు ఆరాధిస్తున్న నీ పక్షముగా ఉన్న నీ దేవుడై ఉన్నాడు. నీ రోగం దాని మీద యుద్ధం దేవుడిది, నీ శాపం దాని మీద యుద్ధం నీ దేవుడిది, నీ బలహీనత దాని మీద యుద్ధం నీ దేవుడిది. నీకున్న ప్రతి బలహీనతల అప్పులలో నీవు కాదు దాన్ని జయించేది. నీలో ఉన్న, నీ పక్షముగా ఉన్న, నీతో ఉన్న నీ దేవుడై ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. అందుకని భక్తులు చెబుతారు కదా, యుద్ధము యెహోవాదే. రాజుల మీద కాదు, అధికారుల మీద కాదు, అట్లనే ప్రార్థనకు రానోళ్ళ మీద కాదు, సాతానుడి మీద కాదు. ప్రతి మనిషి ఎక్కడ యుద్ధం చేయాలో తెలుసా? ఆత్మలో యుద్ధం చేయాలి. ఆమేన్. ఈ ఆత్మలో యుద్ధం చేసే వాళ్ళు ఎవరంటే, ఆత్మలో యుద్ధం చేసే వాళ్ళు ఎవరంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న దేవుని పిల్లలు. Praise the Lord. Praise the Lord. Hallelujah. అందుకని దేవుడు ఆత్మ నీతో చెబుతున్న మాట ఏంటంటే, నీ పక్షంగా నేను యుద్ధం చేయబోతూ ఉన్నాను, నీ పక్షంగా నీ దేవుడు యుద్ధం చేయబోతూ ఉన్నాడు. కలవరపడమాకు, కలత చెందమాకు. నీ పక్షంగా నీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఏం చేస్తాడు? యుద్ధం చేస్తాడు.